మనందరి జీవితాల్లో ఏదో ఒక రోజు ఎక్కడో ఒక చోట మనుషుల చేతిలో మోసపోయిన సందర్భాలు, మనుషుల చేతిలో మోసపోయిన అనుభవాలు మనందరికీ ఉంటాయి. దేవుని నమ్మిన తర్వాత కూడా, ప్రభుని నమ్మిన తర్వాత కూడా మనకు మోసపోయే పరిస్థితులు వచ్చినప్పుడు, మనల్ని ఎవరైనా మోసం చేయాలని చూసినప్పుడు దేవుడు మన పట్ల ఎలా స్పందిస్తాడు, మనం ఎలా స్పందించాలి? బైబిల్ గ్రంథంలో సంసోన్ అనే భక్తుడు ఉన్నాడు. అతను ఫిలిస్తీయురాలైన దెలీలాని ఇష్టపడ్డాడు, ఆమెను ప్రేమించాడు. కానీ దెలీలా మాత్రం డబ్బుకు ఆశపడి సంసోన్ని ప్రేమిస్తున్నట్టు నటించి మూడుసార్లు సంసోన్ యొక్క బలాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించి విఫలమైంది. అంటే దేవుడు దెలీలా యొక్క వ్యక్తిత్వాన్ని మూడుసార్లు సంసోనికి బయలుపరిచాడు. దెలీలా యొక్క క్యారెక్టర్ని మూడుసార్లు సంసోనికి ఎక్స్పోజ్ చేశాడు. కానీ సంసోను మాత్రం దేవుని యొక్క హెచ్చరికలు పట్టించుకోకుండా, దెలీలా చేస్తున్న మోసాన్ని గ్రహించకుండా చివరి వరకు దెలీలా యొక్క సహవాసాన్ని కోరుకున్నాడు. ఆఖరికి దెలీలా చేసిన మోసం ద్వారా శత్రువుల చేతికి దొరికిపోయాడు. చివరికి తన ప్రాణాన్ని కూడా కోల్పోయాడు. దేవుడు పెద్ద పెద్ద ప్రమాదాలు మన జీవితాల్లో జరగడానికి ముందు చిన్న చిన్న ప్రమాదాల ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తాడు. పెద్ద పెద్ద యాక్సిడెంట్లు జరగడానికి ముందు చిన్న చిన్న యాక్సిడెంట్ల ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తాడు. మన జీవితంలో ఎవరైనా ఒక మనిషి మనల్ని మోసం చేయాలని చూస్తున్నప్పుడు దేవుడు వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనకి బయలుపరచడం ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తాడు.